డొనాల్డ్ ట్రంప్ను వణికించేది రెండు దేశాలు మాత్రమే. ట్రంప్ వాణిజ్యానికి బెదరకుండా ఉన్నాయి. అందులో ఒక దేశమైన భారత్ చర్చలతో ముందుకెళ్తోంది. మరో దేశం చైనా మాత్రం ట్రంప్తో అమీతుమీకి సిద్ధమవుతోంది. ట్రంప్ ఒక చెంపపై కొడితే చైనా రెండు చెంపలపై వాయిస్తోంది. ఈ దెబ్బలతో ట్రంప్కు ఠక్కున భారత్ గుర్తొచ్చింది. చైనాను ఎదుర్కోవడానికి తమకు సహాయం చేయవా మోడీ ప్లీజ్ అంటూ వేడుకుంటోంది. భారత్పై ఎడాపెడా సుంకాలు విధించిన ట్రంప్ ఇప్పుడు ప్లీజ్ మోడీ ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయవా అనే విన్నపాల మీద విన్నపాలు చేస్తున్నాడు. అమెరికాకు భారత్ మద్దతు ఎందుకు అవసరం? ట్రంప్ చైనా ట్రేడ్ యుద్ధం ఎలాంటి టర్న్ తీసుకుంది? Let's watch.
China దెబ్బతో ట్రంప్కు భారత్ గుర్తొచ్చిందా? అమెరికాకు రేర్ ఎర్త్స్లో భారత్ సాయం చేస్తుందా? యుఎస్ చైనా ట్రేడ్ వార్ ముదురుతోందా? డొనాల్డ్ ట్రంప్ ఒప్పందాల కంటే ఎక్కువగా తనకే నియంత్రణ శక్తి ఉండాలని కోరుకుంటాడు. నిబంధనల్ని నియంత్రించడం అంటే ట్రంప్కు చాలా ఇష్టం. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు చైనా నుంచి అతి పెద్ద సవాల్ను ఎదుర్కొంటున్నాడు. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం ముదురుతోంది. రెండు వైపుల నుంచి సుంకాలు తీవ్రమవుతున్నాయి. ఇరు దేశాలపై ఒత్తిడి పెరుగుతోంది. వాస్తవానికి ఈ నెల చివర్లో దక్షిణ కొరియాలో ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కలవనున్నారు. ఇలాంటి టైంలో రెండు దేశాలు సుంకాలతో కత్తులు దూస్తున్నాయి. ఎప్పుడూ చర్చలో తనదే పైచేయిగా ఉండాలని ట్రంప్ యత్నిస్తున్నాడు. ట్రంప్ ఆర్థిక మంత్రి స్కాట్ బెస్సెంట్ ఇప్పటికే ఓ వ్యూహాన్ని రూపొందించాడు. అమెరికాకు అంతర్జాతీయ మద్దతు అవసరమని 2 రోజుల క్రితం వెల్లడించాడు. ప్రత్యేకించి యూరోప్, ఆసియా ప్రజాస్వామ్యాలతో పాటు భారత్ మద్దతు ఇవ్వాలని బెస్సెంట్ కోరుతున్నాడు. బీజింగ్కు వ్యతిరేకంగా అడుగులేస్తున్న వాషింగ్టన్కు భారత్ మద్దతు ఇవ్వాలంటున్నాడు. నిజానికి ప్రపంచానికి చైనా వ్యతిరేకమనే ఓ మాటను కూడా అమెరికా ఆర్థిక మంత్రి చెప్పాడు. అమెరికా భాగస్వామ్య దేశాలు ట్రంప్ వెంట నడవాలని పిలుపునిచ్చాడు. చైనా ఆర్థిక వ్యవస్థ మరీ దారుణంగా మారిందన్నాడు. దాని నుంచి దృష్టి మళ్లించేందుకు చైనా యత్నిస్తోందని బెస్సెంట్ విమర్శించాడు. ప్రపంచ శాంతికి యత్నించే అమెరికాను చైనా వ్యతిరేకిస్తోందని మండిపడ్డాడు. యుద్ధాలకు చైనా సాయం చేస్తోందని బెస్సెంట్ ఆరోపించాడు. రష్యా చమురును కొనుగోలు చేసి యుద్ధానికి చైనా సహకరిస్తోందని అమెరికా మంత్రి తెలిపాడు. ఇరాన్ నుంచి కూడా బీజింగ్ చమురును కొంటున్నట్టు వివరించాడు. బహుశా ఆర్థిక వ్యవస్థ పతనాన్ని దాచిపెట్టేందుకు చైనా యత్నిస్తూ ఉండొచ్చని బెస్సెంట్ విమర్శించాడు. లేదంటే అక్టోబర్లో ట్రంప్ జిన్పింగ్ కలవనున్న నేపథ్యంలో చర్చల్లో పైచేయి కోసం చైనా ఇలాంటి వ్యూహాలు పన్ని ఉండొచ్చని అమెరికా ఆర్థిక మంత్రి వెల్లడించాడు. ట్రంప్పై పైచేయి సాధించడమనేది చైనా చేస్తున్న చెత్త ఆలోచనగా బెస్సెంట్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అమెరికా గర్వం అంత ఇంత కాదు, ఎందుకంటే వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించేదే డొనాల్డ్ ట్రంప్.
భారత్పై ఏకంగా 50% సుంకాలను విధించాడు. ప్రపంచంలోనే ఏ దేశంపై ట్రంప్ ఇంతగా సుంకాలను విధించలేదు. ట్రంప్, అతడి యంత్రాంగం బహిరంగంగా భారత్పై పదే పదే విమర్శలు గుప్పించాయి. కానీ ఇండియా మాత్రం స్థిరంగా, నిర్మాణాత్మకంగా చర్చలను జరుపుతోంది. కానీ ఈ చర్చలను సజావుగా సాగనివ్వడం లేదు. ఒప్పందానికి అమెరికన్లు కాలయాపన చేస్తున్నారు. ఇప్పుడు అదే అమెరికన్లకు చైనాతో సమస్యలు వచ్చేసరికి భారత్ గుర్తొచ్చిందన్నమాట. అమెరికా ఆర్థిక మంత్రి స్వయంగా కోరిన భారత్ మాత్రం దీనిపై అస్సలు స్పందించలేదు. కానీ భారత్పై రెండు వైపుల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. చైనా సైతం అమెరికా తరహాలోనే ఇప్పుడు అలాంటి డిమాండ్ చేస్తోంది. ఈ డిమాండ్ దేనికోసమంటే అరుదైన ఖనిజాల గురించి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తయారీకి అరుదైన ఖనిజాలు అత్యంత కీలకమైనవి. చాలా వరకు ప్రపంచానికి సరిపడా అరుదైన ఖనిజాలను చైనానే ఎగుమతి చేస్తోంది. ఇప్పుడు ఇండియా నుంచి ఖచ్చితమైన హామీని చైనా కోరుతోంది. ఎలాంటి హామీని బీజింగ్ అడుగుతోంది? అమెరికాకు ఖనిజాలను, అయస్కాంతాలను ఎగుమతి చేయొద్దని భారత్ను చైనా డిమాండ్ చేస్తోంది. ఈ విషయంలో తమకు హామీ ఇవ్వాలని బీజింగ్ కోరుతోంది. స్థానికంగా ఉత్పత్తులకు మాత్రమే అరుదైన ఖనిజాలను వాడుకోవాలని భారత్ను డ్రాగన్ కోరుతోంది. వాటిని అమెరికాతో ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోవద్దని చైనా చెబుతోంది. అంతేకాదు, రేర్ ఎర్త్స్ను ఆయుధాలకు వినియోగించొద్దని చైనా కోరుతోంది. అరుదైన భూ అయస్కాంతాలు అత్యంత కీలకమైనవి. వాటిని ఎలక్ట్రానిక్స్లోనూ, ఆటోమొబైల్స్లోనూ, ఆయుధ తయారీలోనూ వినియోగిస్తారు. కొన్ని భారతీయ కంపెనీలు చైనా డిమాండ్కు అంగీకరిస్తున్నాయి. హామీ పత్రాన్ని కూడా ఆయా కంపెనీలు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, ఆయుధ కార్యక్రమాలకు చైనీస్ రేర్ ఎర్త్స్ను వాడబోమని భారతీయ కంపెనీలు చైనాకు హామీ ఇస్తున్నాయి. ఇక్కడ అసలు సినిమా ఏంటంటే, ఒకవైపు తమకు మద్దతునివ్వాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. మరోవైపు చైనా తమ నియంత్రణను కోరుకుంటోంది. రెండు దేశాల మధ్యలో భారత్ నలుగుతోంది. ఇరు పక్షాలు రాజీ పడేందుకు సిద్ధంగా లేవు. రెండు దేశాలు భాగస్వాములపై ఆధారపడుతున్నాయి. చైనా, అమెరికా ఏ దేశానికి ఆ దేశం ప్రయోజనం పొందాలని ఆశిస్తున్నాయి. ఇంతలో సుంకాలు పెరుగుతున్నాయి. అమెరికాపై చైనా కొత్త పన్నులను అలాగే ఆంక్షలను విధించింది. చైనా నౌకాశ్రయాల్లో అమెరికన్ నౌకలపై పన్నులు విధిస్తోంది. అరుదైన ఖనిజాలపై ఆంక్షలను విధించింది. క్వాల్కమ్ వంటి అమెరికన్ కంపెనీలపై బీజింగ్ దర్యాప్తు చేపట్టింది. అదే సమయంలో ట్రంప్ కొత్త బెదిరింపులకు దిగుతున్నాడు. చైనాకు వంట నూనెల ఎగుమతిని అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చాడు. బీజింగ్ చర్యలకు ఇది ప్రతీకారం మాత్రమేనని ట్రంప్ చెబుతున్నాడు. అమెరికన్ సోయాబీన్స్ను కొనడం చైనా ఆపేసింది. సో వంట నూనెల్ని చైనాకు సరఫరా చేసేది లేదని ట్రంప్ చెబుతున్నాడు. చైనా చర్యలు ఉద్దేశపూర్వకంగానే ఉన్నాయని ట్రంప్ మండిపడుతున్నాడు. అమెరికన్ రైతుల్ని బాధపెట్టేందుకు చైనా యత్నిస్తోందని ఆరోపిస్తున్నాడు. అమెరికన్ రైతులకు సోయాబీన్ కీలకమైన పంట. ముఖ్యంగా ట్రంప్కు మద్దతునిచ్చే మధ్య పశ్చిమ రాష్ట్రాల్లో సోయాబీన్ను ఎక్కువగా సాగు చేస్తారు. ట్రంప్ను ఎక్కడ కొట్టాలో చైనా అక్కడే కొడుతోంది. అదే సమయంలో చైనా ఎయిర్లైన్స్పై ట్రంప్ యాక్షన్స్కు దిగుతున్నాడు. రష్యా మీదుగా వచ్చే చైనా విమానాల్ని అడ్డుకోవాలని ప్లాన్ వేశాడు. అలా చేయడంతో అమెరికన్ ఎయిర్లైన్స్కు దెబ్బ పడుతోందని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. ఎందుకంటే రష్యా మీదుగా వెళ్లకుండా సుదీర్ఘమైన ప్రయాణాన్ని చేసి చైనాకు అమెరికన్ విమానాలు చేరుకుంటున్నాయి.
చైనా విమానాలు తక్కువ దూరం ప్రయాణిస్తాయి, పైగా ధరల్ని తగ్గిస్తాయి. కానీ అమెరికన్ విమానాలు ఎక్కువ దూరం ప్రయాణిస్తాయి, ఛార్జీలను ఎక్కువగా వేయాల్సి వస్తోంది. అందుకే చైనా విమానాలపై అమెరికా కొత్త రూల్ తీసుకొస్తోంది. ఈ కొత్త నిబంధనపై చైనా మాత్రం ఆగ్రహంగా ఉంది. చైనాకు చెందిన 6 విమానయాన సంస్థలు లేఖలు రాశాయి. ఇలా చేయడంతో టికెట్ల ధరల్ని పెంచాల్సి వస్తుందని ఆయా సంస్థలు ఆందోళన చెందుతున్నాయి. పలు విమానాలు ఆలస్యమయ్యే అవకాశం ఉందని వాపోతున్నాయి. కానీ వాషింగ్టన్ మాత్రం వెనక్కి తగ్గలేదు. సో రెండు దేశాల మధ్య ఈ ట్రెండ్ మరింత తీవ్రమవుతోంది. జిన్పింగ్తో సమావేశం నేపథ్యంలో పైచేయి సాధించాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. ఇది చర్చలకు తక్కువ, బల ప్రదర్శనకు ఎక్కువగా కనిపిస్తోంది.